అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ రాశి వారు అయి ఉంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన పనులు అనుకూలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో విభేదాలు పరిష్కారమవుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశి ఫలితం. కుటుంబ పెద్దలతో ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కొన్ని వ్యవహారాలు మిత్రుల నుంచి ధన సహాయం అందుతుంది. సోదరులతో స్థిరాస్తి విభేదాలు పరిష్కారమవుతాయి. వ్యాపార ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. తదుపరి మిధున రాశి. వాహన అనుకూలత కలుగుతుంది. ప్రముఖుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. వ్యాపార ఉద్యోగాలలో అంచనాలు నిజమవుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు అందుతాయి. సంఘములో పెద్దలతో పరిచయాలు పెరుగుతాయి. కర్కాటక రాశి ఫలితం. నిరుద్యోగ ప్రయత్నాలు శుభఫలం అవుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతాయి. వ్యాపార ఉద్యోగాలలో మరింత పురోగతి సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా సాగుతాయి. సింహరాశి ఫలితం. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. స్నేహితుల మిత్రుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపార ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆలయం సందర్శిస్తారు. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. కన్యారాశి ఫలితం. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. బంధువులతో స్వల్ప విభేదాలు తప్పవు. సహనంతో కానీ కొన్ని పనులు పూర్తి కావు. వ్యాపారాలు ఉద్యోగాలలో విభేదాలు దూరంగా ఉండడం మంచిది. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. తులారాశి ఫలితం. ముఖ్యమైన పనులు విజయం సాధిస్తారు. గృహమున చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఆర్థిక పరంగా ఒత్తిడులు తప్పవు. కొన్ని వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. కుటుంబ విషయంలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. వ్యాపార ఉద్యోగాలలో నిరుత్సాహం తప్పదు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. బంధుమిత్రులతో అకారణ విభేదాలు కలుగుతాయి.
తదుపరి ధనుసు రాశి. వ్యాపారమున కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని పాత విషయాలు చర్చిస్తారు. స్థిరాస్తి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. మకర రాశి ఫలితం. చేపట్టిన పనులలో స్వల్ప అవాంతరాలు ఉంటాయి. స్నేహితుల నుంచి ఊహించిన సమస్యలు ఎదురవుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు తప్పవు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చేస్తారు. కుంభరాశి ఫలితం. దీర్ఘకాలిక రుణాల నుండి బయటపడతారు. చేపట్టిన వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలు మరింత అనుకూలంగా సాగుతాయి. స్నేహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో ఆహ్వానాలు అందుతాయి. మీనరాశి ఫలితం. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. నిరుద్యోగులకు అప్రయత్నంగా అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. స్నేహితుల సహాయ సహకారాలతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు.